ఆ నలుగురు ఎమ్మెల్యేలు రాజీనామాకు రెడీ అయ్యారా? బీఆర్ఎస్ బై ఎలక్షన్స్ కు రెడీ అవుతుందా? అభ్యర్థుల ఎంపికపై కూడా ఫోకస్ పెట్టిందా? ఆ నలుగురు ఎమ్మెల్యేల ప్లాన్ ఏంటి? బీఆర్ఎస్ ధైర్యం ఏంటి?
ఆ నలుగురు జంపింగ్ ఎమ్మెల్యేలు రిజైన్ చేస్తారంటూ ప్రచారం. జూబ్లీహిల్స్ బైపోల్ తరువాత ఆ నలుగురు రాజీనామా చేస్తారా? వరుసగా ఐదు సీట్లకు ఉప ఎన్నికలు రాబోతున్నాయా? ఫిరాయింపు ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులిచ్చారు. దీంతో ఆ నలుగురు ఎమ్మెల్యేలు రాజీనామా చేసేందుకు రెడీ అవుతున్నారన్న ప్రచారం బయలుదేరింది. Khairatabad M L A Danam Nagender speaker అనర్హత వేటు వేసే కంటే ముందే ఎమ్మెల్యే పదవులకు రిజైన్ చేయాలని భావిస్తున్నారు. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యాక రాజీనామా చేయాలన్న ఆలోచనలో ఈ నలుగురు ఉన్నారట. దానం నాగేందర్ కాంగ్రెస్ క్యాండిడేట్గా లోక్సభ ఎంపీగా పోటీ చేశారు కాబట్టి అవుట్రైట్గా ఇరికిపోయారు. ఇలా ఈ నలుగురు స్పీకర్ వేటు వేసే కంటే ముందే పదవులకు రిజైన్ చేసి ఎన్నికలకు రెడీ అవ్వాలన్న ఆలోచనలో ఉన్నట్లుగా టాక్ వినిపిస్తోంది. మరోవైపు అపోజిషన్ బీఆర్ఎస్ ఉప ఎన్నికలకు సై అంటూ తొడలు కొడుతోంది. ఏకంగా పది నియోజకవర్గాల్లో ఎన్నికలకు సిద్ధమా అంటూ కాంగ్రెస్కు సవాల్ చేసి చర్చకు దారితీశారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. అయితే పది మంది ఫిరాయింపు ఎమ్మెల్యేల్లో దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావుపై వేటుపోవడం ఖాయమని ఫిక్స్ అయిపోయిందట బీఆర్ఎస్. ఆ ముగ్గురితో పాటు పది మందిపై వేటు వేయాలని డిమాండ్ చేస్తోంది కారు పార్టీ. జూబ్లీహిల్స్ బైపోల్ తరువాత ఆ మూడు నియోజకవర్గాలు లేకపోతే పది సీట్లకు ఉప ఎన్నికలు రావచ్చన్న అంచనాల్లో బీఆర్ఎస్ లీడర్లు ఉన్నారట. అయితే పది మంది జంపింగ్ ఎమ్మెల్యేల నియోజకవర్గాలపై గులాబీ బాస్ కేసీఆర్ స్పెషల్ కాన్సంట్రేషన్ పెట్టినట్టు తెలుస్తోంది. పార్టీ మారిన ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ప్రత్యామ్నాయ నాయకత్వంపై కసరత్తు చేస్తున్నారట. ఉప ఎన్నికలు వస్తే గెలుపు గుర్రాలనే బరిలోకి దించాలని భావిస్తున్నారట. ఇప్పటికే కొన్ని నియోజకవర్గాల్లో పోటీ చేసే అభ్యర్థులపై గులాబీ పార్టీ ఓ అభిప్రాయానికి వచ్చిందని అంటున్నారు. అందులో పటాన్చెరు నుంచి ఆదర్శ్ రెడ్డి, శేర్లింగంపల్లి నుంచి ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు, ఖైరతాబాద్ నుంచి Manne Govardhan Reddy, రాజేంద్రనగర్ నుంచి సబితా ఇంద్రారెడ్డి కుమారుడు కార్తిక్ రెడ్డి, జగిత్యాల నుంచి ఎమ్మెల్సీ ఎల్ రమణ పేర్లను పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది.